శ్రీ సాయిరాం. శ్రీ మహాభాష్య రంగాచారి గారి జీవితంలో ఒక అత్యద్భుతమైన లీల జరిగిందండి. వీరి గురించి ఆలూరు గోపాలరావు గారు ఒక చక్కటి పుస్తకంలో శ్రీ సాయి మహిమ గ్రంథంలో రాశారు. మరి అప్పట్లో ఆయన షిరిడీ డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షులుగా ఉన్నారండి. 1992లో అక్టోబర్లో హిమాచల్ ప్రదేశ్ ధర్మశాలలో శ్రీ సాయిబాబా విగ్రహం ప్రతిష్ఠించుటకు రంగాచార్య గారిని ఆహ్వానించారు. అప్పటి పరిస్థితులు ఆ ప్రదేశం ప్రయాణం చేయటం చాలా కష్టం అండి. కనుక వాళ్ళ ఇంట్లో ఎవ్వరూ ఒప్పుకోలేదండి వెళ్ళటానికి. ప్రయాణానికి ఒక రోజు ముందుగా ఉదయాన్నే ఒక కోయవాడు వాళ్ళ ఇంటికి వచ్చాడండి. ముందు ఆఫీసులో కూర్చొని వాళ్ళ అబ్బాయి వద్దకు వచ్చి మీతో విషయం చెప్పాలి వినండి అన్నాడు. ఏదైనా భయపెట్టే విషయం చెప్తాడేమోనని వాళ్ళ అబ్బాయి ఏం చేశాడంటే 5 రూపాయలు ఆ కోయవాడి చేతిలో పెట్టబోయాడు. అప్పుడు ఆ కోయవాడు, నేను అడవిలో ఉండేవాడిని, నేను అంత దూరం నుండి మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను, నేను డబ్బు కోసం రాలేదు అన్నాడండి. ఈ లోపుగా లోపల నుండి మహాభాష్య రంగాచారి గారు అక్కడికి వచ్చారు. సాయిబాబా అనే ఆయన మీకు చెప్పమని మీ చిరునామా ఇచ్చి నన్ను పంపాడండి, నేను చెప్పేది వినండి అన్నాడండి. అతనిని గదిలో నుంచి వచ్చి కూర్చున్నామని చెప్పి మీరు చెప్తుంది చెప్పమన్నాడు. ఏది వినసొస్తానని చాలా భయపడుతూ ఉన్నారండి. అప్పుడు అతను మహాభాష్య రంగాచారి గారిని చూపిస్తూ, రంగాచారి గారు మీకు ఆయన్ని చూస్తూ ఏమన్నా అంటే మీకు 110 సంవత్సరాల ఆయుష్ ఉందని, అప్పటిదాకా సాయి సేవ చేస్తారని చెప్పారు. రేపు ప్రయాణం చేయబోతున్నారు, ప్రయాణం సుఖంగా ఉంది, సుఖంగా జరుగుతుంది, భయపడిన అవసరం లేదు, వెళ్ళిరండి అని చెప్పి, ఇందులో నాదేమీ లేదు, బాబా చెప్పమంటే చెప్పాను అనుచు గబగబా బయటికి వెళ్ళిపోయాడు ఆ కోయవాడు. వాళ్ళంతా ఆశ్చర్యంతో తేరుకొని చూసేటప్పటికి ఆ కోయవాడు కనిపించలేదండి. వెంటనే రంగాచారి గారి ఇంట్లో వాళ్ళందరూ ఆ ప్రయాణానికి ఒప్పుకున్నారు చేయటానికి. 80 సంవత్సరాల వయసులో పంజాబ్ గుండా మారుమూల ఉన్న ధర్మశాలకి 20 డిగ్రీల సెంటీగ్రేడ్ వాతావరణంలో రంగాచారి గారి ప్రయాణం సుఖంగా చేయించి సాయిబాబా విగ్రహ ప్రతిష్ఠ అద్భుతంగా జరిపించి ఆయన చేతుల మీదుగా చేయించిన కృప సాయి కృప అండి. రంగాచారి జీవితంలో జరిగిన అద్భుతమైన లీల. కాబట్టి బాబా సేవకు ముందుకు మనం వెళ్తే ఖచ్చితంగా ఆయన తోడు ఉండి మనకి రక్షణ ఇస్తాడండి, కాపాడుతాడు. ఈ విషయం శ్రద్ధగా గమనించాలి మనం.